మీరు వెళ్ళండి, వెళ్ళండి.
తాగుబోతే వ్యవహారం, పదండి.
Excuse me
sir,
one minute, come with.
నిన్నే పిలుస్తున్నారు, వెళ్ళు. ఇప్పుడు చూడు, మీ ఓడికి మామూలుగా ఉండదు.
ఎలా
అంటే నేను చెప్పలే, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి హైదరాబాద్ లో ఉంటున్నాను, ముప్పై ఏళ్ళ నుంచి సంగతి చేస్తున్నానమ్మా.
బుజ్జా, సూర్యాపేటలో పది మంది పోలీసులు చుట్టుముట్టి బస్సు ఆపేశారే బాబా. మన చుట్టాలు ఎవరన్నా పిల్లలు ఉడితే నా పేరెట్టేసుకోమని చెప్పా.
సారీ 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 వదిలేసాను, వదిలే.
మ్మ్.
Sorry sorry sorry.
వెళ్ళండి. మ్మ్.
ఏమైందిరా?
మళ్ళీ మీ ముగ్గురు మాత్రం బస్సు ఎక్కండి, కాకినాడ వరకు వెళ్ళాలి. ఎవడొస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు అర్థం కావట్లేదు.
సార్, మరి నా డబ్బులు?
ఏ పోలీసు అని పిలవమంటావేంటి?
నీ ఓటం తగలే, మళ్ళీ సంగసే ఒకటి.
వ్యాపారం మొత్తం సంకనాగిపోయి అడుగుతుంది డబ్బులు అంటే డబ్బులు.
అయ్యో బాబోరే, ఒక్కసారి గుండాగిపోయి మళ్ళీ కొట్టుకున్నంత పని అయిందిరా బాబు. అయినా నేను ముందే చెప్పానా నువ్వు ఏలాకోలంగా అన్నాడు చెప్పేస్తాడని. చూసావు ఎలా చెప్పేసాడు? ఇంకా పోలీస్ ఆఫీసర్ మంచోడు కాబట్టి నమ్మలేదు. అవునరా, ఆ పోలీస్ ఆఫీసర్ మధ్యలో నేను పక్క తీసుకెళ్ళాడు ఎందుకు?
ఇది ఇవ్వడానికి.
ఇదేంటి?
చంపేసినప్పుడు అక్కడ పడిపోయింది.
ఎవరిని చంపేసినప్పుడు?
బస్సు ఎక్కినప్పుడు పేపర్లో చూసామే, వాడిని చంపినప్పుడు.
ఎవరు చంపారు?
నేనే చంపాను.
సాయిరామ్. ఆంటీ గుద్దినప్పుడే అనుకున్నాను ఇట్లాంటిది ఏదో జరుగుతుందని.